అన్నా, నేను మీ తెలుగు ఫార్మర్ని. ఇవాళ వీడియో వచ్చేసి అయితే నేను మిరప కోత అనేది అయితే మొత్తం అయితే తెంపేసిన. తెంపేసిన తర్వాత నెక్స్ట్ వచ్చే కోత ఎలా కాపించుకోవాలనేది అయితే ఈ వీడియో అయితే చేసిన అన్న. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే లైక్ అయితే చేయండి అన్న. నేనైతే మొదటగా అయితే మిరప కోత అనేది అయితే మొత్తం అయిపోయిన తర్వాత చెట్లకు నేను మిరప పండు అయితే నీట్గా అయితే తెంపేసుకున్నా అన్న. తెంపేసుకున్న తర్వాత పట్లకైతే 10 మూట్లు అయితే పొటాషియము 14-35 మిక్స్ చేసి అయితే చల్లిన అన్న. పట్లకి చల్లిన తర్వాత గుంటకైతే పాసిన. ఎందుకంటే మందు అనేది అయితే మిక్స్ కావాలన్న భూమిలోకి. మిక్స్ అయితే మనం నీళ్ళు ఇడిచినా కానీ ముందుకైతే పోదు, భూమి అనేది అయితే పట్టుకుంటుంది. ఆ విధంగా అయితే ఉంటుందని నేనైతే గుంటకైతే పాసిన. గుంటకు పాసిన తర్వాత పట్లకైతే నీళ్ళు అయితే ఇడుచుకున్నా అన్న. ఇడుచుకున్న తర్వాత వారంకైతే చిగురు అయితే వచ్చేసింది. చిగురు వచ్చిన తర్వాత పై ముడత, కింద ముడత, పేను, నల్లి, పచ్చదోమ, తెల్లదోమ వీటికైతే మందు స్ప్రే మందు అయితే చేసిన. చేసిన తర్వాత ఒక 2 వారాలకు అనేది అయితే మనకి పూత కాపు అనేది అయితే బాగా అయితే ఎగిరింది. ఎగిరిన తర్వాత మనకు పూత మీద అయితే ఉన్నప్పుడు అయితే మగ్గుల పురుగు మందు అయితే కొట్టుకోవాలి. కొట్టిన తర్వాత ఈ విధంగా అయితే పింజ అయితే దిగింది. దిగిన తర్వాత మనం అలాగే మనము ముడత మందు, పేను మందు, నల్లి మందు కొట్టినప్పుడు కాపు మందు అయితే వేసుకోవాలన్న. కాపు మందు వేసుకుంటే మనకి చిగురు వచ్చినప్పుడు అయితే కాపు అయితే దింపుతుంది. కాపు అయితే దింపింది. ఈ విధంగా అయితే మనకు కోత ఈ విధంగా అయితే చేసుకోండి అన్న.